ఈరోజు ఏం వంట చేసుకుందాంరా బాబు అని తలమునకలైపోతున్నారా? అయితే వెంటనే ఈ వంటకం చేసేసుకోండి మీరు. వావ్! ఏంటి ఇది ఇంత అద్భుతంగా ఉంది, నా నోట్లో లాలాజలాలేంటి ఇలా పొంగిపోతున్నాయని అది మస్మరైజ్ అయిపోతారు మీరే. ఇదైతే ప్రాపర్ తెలుగు వంటకం అండి. ఎంతైనా మన తెలుగు భాష, తెలుగు వంటకాల్లో ఉన్న రుచి ఎక్కడా రాదండి. అది తెలుగు భాష వినటానికి ఎంత బాగుంటుందో తెలుగు వంటకాలు కూడా తినడానికి అంతే బాగుంటాయి. సో మొత్తానికైతే మా ఆవిడ ప్రాసెస్ స్టార్ట్ చేసింది. కందిపప్పు వేసింది, ఫస్ట్ వేపేసింది. తర్వాత ఈ మిశ్రమం మొత్తం అంతా నీట్గా వేసి ప్యాన్ ఫ్రై చేసి, బాగా బరువుగా ఉన్న ఆ ప్యాన్ మొయ్యలేక తెయ్యలేక అటు చేసి ఇటు చేసి మొత్తానికైతే తిప్పి వేపి వాటిని మిక్సీ కొట్టేసిందండి. ఇలా అంతా వేసి కందిపప్పు అవి ఇవి మొత్తం అంతా మిక్స్ చేసి కొట్టేసింది. తర్వాత ఆ ప్యాన్ బరువు మోయలేకపోతున్నాను నేను, నువ్వే వచ్చి పోయి అని చెప్పి మా ఇద్దరిని తండ్రి కొడుకులు ఇద్దరిని పిలిచింది. మొత్తానికి ఇలా చేసి అయితే పెట్టేసింది. నెయ్యి వేసి ఇచ్చిందండి. అబ్బాబ్బాబ్బాబ్బా అద్భుతం, ఎంత బాగుందంటే తింటా ఉంటే పిచ్చెక్కిపోయాను నేనైతే. దీన్ని కంది పచ్చడి అంటారు, కంది పచ్చడి అంటారంటండి. ఇదైతే చాలా బాగుంది. ఫస్ట్ టైం తిన్నాను నేను. మీకు నచ్చితే ప్లీజ్.